అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర అగ్ని ప్రమాదం, 10 మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ నగరంలో భారీ పేలుళ్లు జనాలను భయాందోళనకు గురిచేశాయి. కోకాపేటలో నియోపోలిస్ దగ్గర ఓ నిర్మాణ సంస్థ డిటోనేట్లు పెట్టి బ్లాస్టింగ్ చేసింది. దీంతో ఒక్కసారిగా గాల్లోకి లేచిన బండరాళ్లు చల్లా చెదురుగా ఎగిరిపడడంతో పలువురికి తీవ్ర గాయాలు కాగా వాహనాలు ధ్వంసమయ్యాయి. అయితే ఒక్కసారిగా ఏం జరుగుతుందో తెలియక స్థానికులు పరుగులు తీసినట్లు తెలిపారు. దాదాపు 10 బ్లాస్టింగ్స్ జరగడంతో భయాందోళనకు గురయ్యామని, సినిమా తరహాలోని బండరాళ్లు గాల్లోకి లేచి ఎగిరిపడ్డాయని చెప్పారు. బ్లాస్టింగ్ చేసిన నిర్మాణ సంస్థపై నర్సింగ్ పిఎస్లోని ఫిర్యాదు చేయగా పేలుడు యాక్ట్తో పాటు బిఎన్ఎస్ 125 అలాగే 91B ప్రకారం కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక అక్కడున్న 10 మంది కార్మికులు త్రుటిలో ప్రాణాలు దక్కించుకున్నట్లు తెలిపారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.